వల్లూరులోని పేస్ ఇంజనీరింగ్ కళాశాలలో సోమవారం నుండి ఇంజనీరింగ్ ప్రథమ సంవత్సర తరగతులు ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Effectronics Systems Private Limited C E O Dasari Ramakrishna హాజరయ్యారు. ఆయన మాట్లాడుతూ నేటి పోటీ ప్రపంచంలో పరిశ్రమల అవసరాలకు అనుగుణంగా విద్యార్థులు తమ వృత్తి విద్యా నైపుణ్యాలను మెరుగుపరుచుకుని ఉన్నత ఉద్యోగాలు సాధించుటకు అవసరమైన అన్ని సదుపాయాలు పేస్ కళాశాలలో ఉన్నాయని తెలియజేశారు. కళాశాల secretary and correspondent doctor Maddisetti Sridhar మాట్లాడుతూ మా కాలేజీ మీద నమ్మకం పెట్టుకుని ఆప్షన్లు పెట్టుకుని హండ్రెడ్ పర్సెంట్ అడ్మిషన్లు భర్తీకి సహకరించిన విద్యార్థిని విద్యార్థులకు, తల్లిదండ్రులకు, శ్రేయోభిలాషులకు కృతజ్ఞతలు తెలిపారు. ప్రతి విద్యార్థి లక్ష్యాన్ని, గమ్యాన్ని దృష్టిలో పెట్టుకుని మీ మీ బ్రాంచుల్లో ఉత్తమ ప్రతిభను కనబరచాలని, మన కాలేజీకి మీ తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని కోరారు. ఈ కార్యక్రమంలో కళాశాల principal doctor G V K Murthy, dean training and placements K Roopa Akesh, dean academics C V Subbarao, director of admi admissions dean of students affairs doctor R Veeranjaneyulu, administrative officer M Ramanababu, dean ప్రథమ సంవత్సరం సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
ఎన్సిసి అంటే National Cadet Corps, sorry corps కాదు, దాన్ని కోర్స్ అంటారు. జాబ్స్ ఏ గవర్నమెంట్ జాబ్స్ అయినా మనకి ట్రైనింగ్ క్యాంప్ ఫస్ట్ ఆర్మీ వాళ్ళకి సంబంధించినగానే ఉంటుంది, కానీ.
Institute of Technology and Sciences, I extend an accreditation program twenty twenty-five, accredited by National Board of Accreditation. In the saga of success, PACE is an exceptional institute with a unique traits prayer song, and I request Anuhya and Dheeraja to sing the prayer song and also.
गणनायकाय गणचन्द्राय श्रीगणेशाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय बालचन्द्राय श्रीगणेशाय धीमहि गानचतुराय गानप्राणाय गानान्तरात्मने एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय बालचन्द्राय श्रीगणेशाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि।
Good morning to one and all. First of all, thank you to all the students.
Sir sir one second sir.
Firstly, to all the freshers, I give you a warm welcome. I don't know how excited you are to start your journey here at Pace, but when we were freshers, we were really, really excited to start our B Tech journey here at Pace. And you know what? Our excitement has never faded out. Pace has never let our excitement fade out. From the moment we arrived, every day and every second, Pace has welcomed us with new opportunities, exciting experiences, and great, great learning through all these years.
So అందరికీ నమస్కారం. సో ఈరోజు పేస్ ఇంజనీరింగ్ కాలేజ్ Ongole లో ఫస్ట్ ఇయర్ బీటెక్ క్లాస్ వర్క్ని ఇనాగ్రేట్ చేశాము. సో దీనికి అందరూ స్టూడెంట్స్, వాళ్ళ పేరెంట్స్ అందరూ రావడం జరిగింది. అలాగే ఈరోజు మాకు ఎఫ్ట్రానిక్స్ కంపెనీ సిఇఓ గారు దాసరి రామకృష్ణ గారు వచ్చి మంచి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ స్టూడెంట్స్తో షేర్ చేశాము. సో ఇక్కడ బేసికల్గా what we are doing అంటే, ఇంజనీరింగ్లో చేరే ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా ఎన్నో ఆశలతో వాళ్ళు జాబ్ కావాలి, ఈ ఫోర్ ఇయర్స్ మేము వర్క్ చేసిన తర్వాతనే ఆశతో వస్తారు. కాబట్టి డెఫినెట్గా మేము అందరికీ సజెస్ట్ చేసేది ఒకటి, బ్రాంచెస్తో సంబంధం లేకుండా టెక్నాలజీని ఎలా ఉపయోగించుకోవాలి, ఎలా చదువుకోవాలి, ఎలా ముందుకెళ్ళాలనే ఆలోచనతో వచ్చిన ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా డెఫినెట్గా జాబ్ అనేది డెఫినెట్గా ఉంటుంది అవకాశాలు. అలాగే జాబ్తో పాటు హైయర్ ఎడ్యుకేషన్ ఉంటుంది, తర్వాత ఎంటర్ప్రెన్యూర్షిప్ డెవలప్మెంట్ ఇస్తున్నాము. సో దీనికి తగినట్టుగా ఏదైతే మోర్ మోర్ ప్రాక్టికల్ నాలెడ్జ్ని ఇవ్వడానికి మేము ఇన్ఫ్రాని ఎవ్రీ ఇయర్ ఇంప్రూవ్ చేసుకున్నట్టు ఈ ఇయర్ కూడా చాలా ఇంప్రూవ్ ఇన్ఫ్రాని సెట్ చేస్తున్నాం. కాబట్టి స్టూడెంట్కి మోర్ ప్రాక్టికల్ అవర్స్ని ప్రొవైడ్ చేస్తున్నాము. అలాగే రీసెంట్గా ఎవ్రీ ఇయర్తో కంపేర్ చేస్తుంటే ఎన్నో కంపెనీస్ వస్తున్నాయి. సో వాళ్ళ రిక్వైర్మెంట్స్ కూడా చే చేంజ్ అవుతున్నాయి ఇయర్ బై ఇయర్. సో ఇండస్ట్రీకి కావాల్సిన స్కిల్స్ అన్నీ కూడా మేము ఇండస్ట్రీతో ఇచ్చిన సజెషన్స్ తోటి వాటన్నిటిని కూడా మేము ఇక్కడ ఇంప్లిమెంట్ చేస్తూ స్టూడెంట్స్ని ఒక మంచి సిటిజన్గా తయారు చేయడానికి ప్లాట్ఫామ్ ఏర్పరచున్నాం. కాబట్టి డెఫినెట్గా పేరెంట్స్ కూడా ఒక నమ్మకాన్ని క్రియేట్ చేస్తున్నాము. డెఫినెట్గా మీ స్టూడెంట్స్ మంచి భవిష్యత్తులో మంచిగా సెటిల్ అవుతారని ఆశిస్తున్నాం.
పేస్ ఇంజనీరింగ్ కాలేజీలో పేరెంట్స్ స్టూడెంట్స్ని అడ్రస్ చేయడానికి నాకు అవకాశం ఇచ్చినందుకు అభినందిస్తూ, ఈ మామూలుగా పేస్ ఇంజనీరింగ్ కాలేజీ ఒక రూరల్ ఏరియాలో ఉన్న స్టూడెంట్స్కి గ్రోత్కి ఉపయోగపడుతుంది. ఎందుకంటే జనరల్గా రూరల్ ఇంజనీరింగ్ రూరల్ పీపుల్కి గ్రోత్, ఇంక్లూజివ్ గ్రోత్ కావాలంటే ప్రతి ఏరియాలో కూడా రూరల్ ఏరియాస్లో మంచి ఇంజనీరింగ్ కాలేజెస్ కనుక వస్తే ఆటోమేటిక్గా రాష్ట్రం అంతా గ్రో అవటానికి స్కోప్ ఉంటుంది. ఆ ఆ విధంగా నేను పేస్ ఇంజనీరింగ్ కాలేజీ యాజమాన్యానికి అభినందనలు ఇస్తున్నాను. పోతే ప్రతి స్టూడెంట్ కూడా నేను నేర్చుకోవాలి, నేను గ్రో అవ్వాలి అనే తపన ఉన్నప్పుడే నేర్చుకోవటం అనేది జరుగుతుంది. అట్లా ఉన్నప్పుడు ఈరోజు దేశంలో కానీ ప్రపంచంలో కానీ ఉద్యోగ అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కాకపోతే టాలెంట్ డెవలప్ చేసుకోకపోతే మాత్రం వాళ్ళకి జాబ్స్ అనేది రావు. కాబట్టి పేరెంట్స్ కానీ పిల్లలు కానీ వాళ్ళు ఆలోచించి వాళ్ళ గ్రోత్కి సబ్జెక్ట్ డీప్గా నేర్చుకోవటం, దాన్ని ఎట్లా ఉపయోగించాలి, ఎక్కడ ఉపయోగించాలి అనేది నేర్చుకుంటే ఈ రోజున్న సిచ్యువేషన్లో చాలా జాబ్ ఆపర్చునిటీ ఉన్నాయనేది భావిస్తున్నాను.